కాని వాటికి మాత్రం 30 నుంచి 34 ఫసలు వరకు మొత్తం కూడా రెగ్యులర్ వెబ్ ల్యాండ్లో వచ్చేస్తుంది అన్నమాట. ఇది కంపల్సరీ రిసీప్ట్ రేపు నామినేషన్ అక్కడ అది లేకపోతే ఆ రైతు యొక్క ఇది ఉండదన్నమాట. అందువల్ల మీరు మాగాణి కానీ ఫస్ట్ క్రాప్ సెకండ్ క్రాప్ అని మాగాణి డేటా మొత్తం ఈరోజు కొంతమంది మీకు చేయాలి. ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత అదే పెడదాం అనుకున్నాము, అది చేయాలి. ఈరోజు ప్రోగ్రెస్ రావాలి. ప్లస్ మీరు ముందు కావచ్చు లేకపోతే ఇనానమస్ కావచ్చు ఎవరో తెలుస్తుంది కాబట్టి ముందు మీరు వాళ్ళు కనుక్కొని వాళ్ళ వరకైనా ముందు అప్డేట్ చేసుకొని వాళ్ళు రిసీప్ట్ ఇచ్చేటట్టు, అంటే ఇన్ టైంలో వాళ్ళు రిసీప్ట్ ఇచ్చి చూసుకోవాలి. ఈ 2 రోజులు అయితే మీరు జాగ్రత్త పడాలి. అందువల్ల దాన్ని
ఒక్కసారి అది చూసుకోండి సార్. అది కూడా 14 34 ఫసలీ నడుస్తుంది కాబట్టి 32 వరకు ఎనేబుల్ అయిందని మాకు ఇస్తున్నారు. వారు ఆ 32 వరకు ఉన్న పేమెంట్ రిసీప్ట్ని మనకు చూపించాలి. ఆ తర్వాత నామినేషన్ స్వీకరణకి అతను మెంటల్లీ స్టేబుల్ అయిన వ్యక్తినే అయి ఉండాలి. అండ్ అతను ఇన్సాల్వెంట్ అయి ఉండకూడదు. అతను ఎటువంటి గవర్నమెంట్ సంబంధించిన పోస్టులలో ఉండకూడదు. అండ్ అతనికి ఎటువంటి క్రిమినల్ ఇది వెనకాల ఎటువంటివి ఉండకూడదు. సో ఇవన్నీ ఒకసారి మీ ఈఓ గారు కూడా చెక్ చేసుకుంటారు. కాకపోతే ఆరుటికి చెక్ చేయాలి కాబట్టి పీఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈఓ గారికి అసిస్ట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను నేను మీకు.
బిఫోర్ వెబ్ ల్యాండ్ అంటే మన ఓల్డ్ వెబ్ ల్యాండ్లో 34 ఫసలి ప్రజెంట్ ఫసలి మాత్రం
ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫార్మర్స్ ఓటర్స్ తక్కువ మంది ఉంటారు కాబట్టి మనం వాళ్ళని అడుగుతాం ఓటర్స్ని, మీరు ఏ విధమైనటువంటి ఎలక్షన్కి పోవాలని కుదరదని తేలిపోయింది. సెకండ్ ప్రొసీజర్ ఏంటంటే హ్యాండ్స్ రైజింగ్ అనమాట. హ్యాండ్స్ రైజింగ్ ఎంతమంది అయితే నామినేషన్స్ వేసి మనం లిస్ట్ ఫైనల్ చేసుకున్న తర్వాత క్యాండిడేట్ వన్ ఒక నలుగురు క్యాండిడేట్స్ వచ్చారనుకోండి, క్యాండిడేట్ బోర్డు మీద మనం ఆ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నామో వాళ్ళ పేర్లు రాసి పెడతాము. ఆ నెంబర్ 1 క్యాండిడేట్ పక్కన ఎన్ని ఓట్లు వచ్చాయని అక్కడ రాసి ఆ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో అంతే సార్, అయిపోయింది.
సార్ ఊర్లోకి వెళ్ళని చెప్పాలి సార్, మీకు ఏదైనా ఇబ్బంది అయితే వెళ్ళాను. వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటంటే 1:30 దాకా నామినేషన్ తీసుకున్నాను. చూడండి నా టైం ఒకసారి టైమింగ్ చూసుకోండి.
10:30 వరకే సార్.
ఈ రోజున మన ఎంపీడీ ఆఫీసు ఆవరణలో ఈ సాగునీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికల ట్రైనింగ్ క్లాసెస్ సంబంధించి ఈరోజు ఈ పిఓలు ఎవరైతే అపాయింట్ చేయబడినారో ఈ పోలింగ్ ఆఫీసర్స్, పోలింగ్ అసిస్టెంట్స్ అందరూ కూడా మరి ఈరోజు మన అనంతసాగరం ఇరిగేషన్ జేఈ గారు, అట్లానే మన సంఘం జేఈ గారు మరి వారితో ఈరోజు ఈ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. మరి దీంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క టీసీలు, ఆ టీసీలో ఉండబడిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, పోలింగ్ అసిస్టెంట్లు కావచ్చు, వాళ్ళు చేయాల్సిన వర్క్ ఏదైతే వాళ్ళకి అక్కడ ఎలక్షన్ రోజున మరి కండక్ట్ చేయాల్సిన ప్రాసెస్ ప్రొసీజర్ అయితే ఉందో మరి అంతా కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మనకు ఈ నీటి సంఘాలకు సంబంధించి మనకు 6 అసోసియేషన్లు ఉన్నాయి. దీంట్లో మనకు ఈ మైనర్ కింద 4 అసోసియేషన్లు, అవి 6 టీసీలు చొప్పున్నాయి. అట్లానే 2 మేజర్ దాంట్లో మనకు ఈ అన్నారెడ్డిపాలెం, అట్లానే మనకు ఈ పడమటపాలెం ఉన్నాయి. పడమటపాలెం 8 టీసీలకు మరి మనకు అక్కడ ఎలక్షన్ ఉంది. అట్లానే అన్నారెడ్డిపాలెం అసోసియేషన్ కింద 12 టీసీలు. మరి ఈ వీటికి సంబంధించి కూడా మేము ఆయా ఎన్నికలకు సంబంధించి ఆ పోలింగ్ కేంద్రాలు అంటే అక్కడ మన ఎన్నికల రోజు వాళ్ళు జరగాల్సిన వాటికి కూడా మన ఇరిగేషన్ మన ఏఈ గారు మేము కూడా ఒకసారి వాటిని చూసుకొని అవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి ఆ రోజుకి ఎవరైతే మన ఎలక్షన్ ఆఫీసర్ కావచ్చు, పోలింగ్ పిఓస్, పిఎస్ వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, లేకపోతే ప్రాసెస్ కావచ్చు, అందరూ కూడా వాళ్ళకు మరి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఓటర్ లిస్ట్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి ఏదైతే వీళ్ళు పాటిస్తున్న నియమ నిబంధనలు ఉన్నాయో ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారు, మరి మన ఆర్డీఓ గారు ట్రైనింగ్ సెషన్లో కూడా ఆత్మకూరు డివిజన్ స్థాయిలో కూడా జరిగిన దాంట్లో కూడా అందరూ చెప్పిన విధంగా మరి మేము అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి వారికి ఈ ఎన్నికల రోజున వీళ్ళు చక్కగా ఎట్లా వాళ్ళు ప్రాసెస్ చేయాలనేది కూడా అవగాహన చేయడం జరిగిందనేది తెలియజేస్తున్నాం. మరి మన సంగం మండలం సంబంధించి ఈ 6 అసోసియేషన్లు 6 డబ్ల్యూఎస్ ఉన్నాయి. దీంట్లో 4 మైనర్లు. ఈ మైనర్లు కూడా మనకు మర్రిపాడు, చెన్నవరపాడు, జంగాలదరు, సంగం పంపింగ్ స్కీమ్ అన్నమాట. ఈ 4 మైనర్లు. అట్లానే పడమటిపాలెం, అన్నారెడ్డిపాలెం 2 మేజర్లు. టోటల్ ఈ 6 అసోసియేషన్ కలిపి టోటల్గా మేలు ఓటర్స్ వచ్చేసి మనకు 1653, అట్లానే ఫీమేల్ ఓటర్లు 754, మొత్తం 2407 మంది రైతులు అంటే ఓటర్స్ కూడా ఈ సాగునీటి సంఘాల టీసీ వైజ్గా ఉన్న వాటిలో కూడా మరి వీళ్ళు నమోదై ఉన్నారు. మరి వీరందరూ కూడా లిస్టు ఫైనల్ చేసి పబ్లిష్ చేయడం కూడా జరిగింది. దీని మీద ఈ కాపీ కూడా ఇరిగేషన్ వాళ్ళకు కూడా మేము అందజేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈ క్రమంలో భాగంగా మరి ఈ రోజున వాళ్ళందరికీ ఈ ట్రైనింగ్ సెషన్ పెట్టి అందరూ కూడా రేపు ఈ వీళ్ళు చేయబోయే ఎన్నికల ప్రాసెస్ గురించి అంతా కూడా అవగాహన చేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి మన ఎంపీడీఓ ఆఫీసులో ఇక్కడ సంఘంలోనే ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.
సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికల సందర్భంగా ఈరోజు సంగం మండలంలో మనం పీఓస్కి మరియు పోలింగ్ అసిస్టెంట్స్కి ట్రైనింగ్ కండక్ట్ చేయడం జరుగుబడుతుంది. 14వ తేదీ ఏదైతే మొన్న జరిగిందో అది మండల రెవెన్యూ డివిజన్ వైజ్ ఎలక్షన్ ఆఫీసర్స్కి మరియు నోడల్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ జరిగింది. ఈరోజు మండల లెవెల్లో పీఓస్కి, పోలింగ్ అసిస్టెంట్స్కి ట్రైనింగ్ జరిగింది. అక్కడ ఆ ట్రైనింగ్ రోజు ఏదైతే విధులు పీఓస్, పిఎస్ నిర్వహించాలనో ఆ విధులకు సంబంధించిన విషయాలు మరియు ఆ రోజు ఫామ్స్ ఏవైతే ఫిలప్ చేయాలో, నామినేషన్ ఫామ్ నుంచి డిక్లరేషన్ ఫామ్ వరకు అవన్నీ ఈరోజు ట్రైనింగ్లో మనం చెప్పడం జరిగింది. ఇక్కడ మార్నింగ్ 23వ తేదీ ఏదైతే మనకి ఎన్నికల షెడ్యూల్ చెప్పబడిందో ఆ 23వ తేదీ మార్నింగ్ 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరపబడు ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ మీటింగ్లో పాల్గొనేటటువంటి నామినేషన్స్ ఇచ్చేటువంటి కంటెస్టెంట్స్ వాళ్ళు ఏవైతే తీసుకురావాలనో, అంటే కంటెస్ట్ చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో నామినేషన్ ఫామ్తో పాటు వాళ్ళు 14/32 ఫస్ట్ ఇయర్ వరకు నీటి సెస్ కట్టినటువంటి ధృవపత్రాలు తీసుకురావాలి. అలాగే వారికి ఏ టీసీ నుంచి వారైతే వారు మెంబర్గా కంటెస్ట్ చేస్తున్నారో వారు ఆ టీసీలో కంపల్సరీ ఓటర్ అయి ఉండాలి. మరియు వారికి ఒక ప్రపోజర్ కూడా సేమ్ టీసీ నుంచి వచ్చి ఉండాలని మనం చెప్పి ఉన్నాము. అలాగే ఒకవేళ మనం ఏదైతే మూడు పద్ధతులు మనం చెప్పామో ఎలక్షన్ కండక్ట్ చేయడానికి, యునానిమస్ అనేది ఒక పద్ధతి, రెండవది హ్యాండ్ రైజింగ్, మరియు మూడవది ఓటర్ స్లిప్స్ పంపిణీ ద్వారా వాళ్ళ సీక్రెట్ ఆఫ్ ఓట్ని వాళ్ళు కాపాడుకునే విధంగా ఓటింగ్ పద్ధతిని చెప్పి ఉన్నాము. ఈ మూడు పద్ధతుల ద్వారా ఆ రోజు 23వ తేదీ ఎలక్షన్ కండక్ట్ చేయగలరని ఆశిస్తున్నాను.